నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలుగు యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ను అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం అతన్ని అరెస్టు చేసిన తర్వాత సంచలన నిజాలు బయటపడుతూ ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం అయితే న్యూస్ అయితే వైరల్ అవుతూ ఉంది. వివరాల్లోకి వెళితే తెలుగు యూట్యూబర్ Bayya Sunny Yadav అరెస్టు వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో Bayya Sunny Yadav పాకిస్తాన్లోనే ఉన్నాడు. విదేశాల్లో ఉండగా తనపైన లుకౌట్ నోటీస్ జారీ కావడంతో దుబాయ్ నుంచి నేరుగా పాకిస్తాన్కు వెళ్ళాడు. గతంలోనూ అతడు ఐదు సార్లు పాకిస్తాన్కు వెళ్ళినట్లు సమాచారం. ఇప్పటికే అరెస్ట్ అయిన పాక్ స్పై జ్యోతి మల్హోత్రాతో ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే కోణంలో కూడా అతడిని పోలీసులు విచారిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే బెట్టింగ్ యాప్లు ఎక్కువగా ప్రమోషన్ చేసి బాగా డబ్బు సంపాదించిన తర్వాత భయ్యా సన్నీ యాదవ్ను అరెస్టు చేయాలని చెప్పి డిమాండ్ రావడంతో అయితే అతను విదేశాలకు పారిపోవడం జరిగింది. ఏ తప్పు చేయకపోతే విదేశాలకు పారిపోవాల్సిన అవసరం లేదు. భారతదేశంలోనే ఉండి తాను ఏ తప్పు చేయలేదని చెప్పి నిరూపించుకోవాల్సిన Bayya Sunny Yadav ప్రస్తుతం అతను తప్పు చేశాడు కాబట్టి విదేశాలకు పారిపోయారు. లుకౌట్ నోటీసు జారీ చేయడంతో దుబాయ్లో ఉన్నా కానీ అరెస్టు చేస్తారని చెప్పి పాకిస్తాన్కి వెళ్ళిపోవడం జరిగింది. పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాదులు కానీ ఎవరితో అయినా సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న కాలంలో సమాజంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కావడం లేదు. మరి Bayya Sunny Yadav తప్పు చేశాడా లేదా అన్నది పోలీసులు విచారణ చేసిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.